నమస్తే, మనం ప్రస్తుతం జడ్చర్ల నియోజకవర్గం నవాబ్పేట్ మండల్ లోకరేవులో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే లోకరేవుల గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా బీఆర్ఎస్ పార్టీ నుంచి అనసూయ యాదయ్య యాదవ్ గారు అయితే సర్పంచ్ బరిలో దిగబోతున్నారు. వీరు సీనియర్ బీఆర్ఎస్ పార్టీ నాయకులుగా కూడా పనిచేశారు. ఇక్కడ సీనియర్ నాయకులుగా ఉంటూ అనేక గతంలో ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి సంక్షేమ కార్యక్రమాలను, సంక్షేమ పథకాలను ప్రజల దగ్గరికి తీసుకెళ్లారు, ప్రజల్లో ఉన్నారు. ఇప్పుడు కూడా ప్రజలు సేవ చేయాలనే ఒక దృక్పథంతో, ఒక కాన్సెప్ట్తో ఈరోజు మళ్ళీ సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. ప్రచారం కూడా జోరుగా కొనసాగుతుంది. మరి ప్రచారంలో భాగంగా ప్రజల దగ్గరికి వెళ్తున్నారు, ప్రతి ఇంటిని ప్రతి వ్యక్తిని టచ్ చేస్తున్నారు. కాబట్టి ప్రజలు ఏం చెప్తున్నారు, వాళ్ళ సమస్యలు ఏం చెప్తున్నారు, వీళ్ళు సర్పంచ్ అభ్యర్థి గెలిపించుకున్న తర్వాత ప్రజలకు ఏం చేయబోతున్నారు, ఏ కార్యక్రమాలు చేయబోతున్నారు, కొన్ని ప్రణాళికలను సిద్ధం చేసుకున్నారా, ఏం చేయబోతున్నారు, ఏ సమస్యలు ఉన్నాయి ఊరికి ప్రధానంగానే కొన్ని విషయాల గురించి అయితే మన ఇక్కడ అనసూయ యాదయ్య యాదవ్ గారు సర్పంచ్ అభ్యర్థి గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న, అందరికీ నమస్తే.
నమస్తే
అన్న, మీరు ఈరోజు సర్పంచ్ అభ్యర్థిగా బరిలో దిగారన్న, ఊరూరిగా ప్రచారం కూడా కొనసాగుతుంది. ప్రచారంలో భాగంగా మీకు ప్రజలు మీ దృష్టికి వస్తున్నటువంటి సమస్యలు ఏమున్నాయి ప్రధానంగా?
మా సమస్యలు అంటే ఈ పెన్షన్లు లేవు, హౌసింగ్ ఇండ్లు లేవు, ఈ గ్రామంలో కొన్ని మోరీలు కానీ, డ్రైనేజీలు కానీ, రోడ్లు కానీ, కొంత ఇంకో జమ చాలా సీనియర్ నుంచి స్కూల్ ఒకటి డెవలప్ లేదు.
ఓకేనా, ఓకేనా, స్కూల్ ఎట్లా ఏముంది అన్న ప్రాబ్లం ఏముంది స్కూల్
ప్రాబ్లం అంటే దానికి కొంత బాట కానీ సమస్యలు చాలా ఉన్నాయి ఆడ.
ఓకే,
మోరీ అది ఏది మన ఆడ దానికి సంబంధించింది ప్రహరీ కూడా మా చుట్టూ ఉంది.
ప్రహరీ గోడ ఉందా?
కాకపోతే లాట్రిన్ బాత్రూమ్లు అటువంటి సౌకర్యాలు ఏవి కూడా సక్రమంగా లేవు. ఆడ ఏమైనా కూడా పిల్లలకు సరిపోయేటంత ఆడుకునే సౌకర్యాలు లేవు.
సౌకర్యాలు లేవు.
అటువంటి దాని మీద దృష్టి పెట్టి మనం వాళ్ళకి సంబంధించినటువంటి అవసరాలను తీర్చడానికి అయితే మనం ముందుంటాము. ఇంకొకటి ఊర్లో డ్రైనేజీ కూడా.
స్కూల్ కు సంబంధించి నువ్వు ఏం అభివృద్ధి చేస్తావు నీ అధికారంలోకి వచ్చిన తర్వాత?
అధికారంలోకి వచ్చిన తర్వాత అంటే పిల్లలకి ఏ సౌకర్యాలు ఉన్నా మనం ముందుండి, మనతో కాకపోయినా ప్రభుత్వం నుంచి కానీ ఇతర గ్రామస్తుల నుంచి కానీ ప్రజల నుంచి వాళ్ళకి ఏ అవసరాలు ఉన్నా తీర్చడానికి ముందుంటాను.
ఓకే, ఒక సర్పంచ్ అభ్యర్థిగా గ్రామ పంచాయతీ సర్పంచ్ మీరు ముందుంటారు.
నేను ముందుంటా. ముందుంటా.
ఓకే, ఇంకా ఇంకేం సమస్యలు దృష్టికి వస్తున్నాయి?
ఊర్లో డ్రైనేజీలు లేవు, సక్రమంగా లేవు.
ఎట్లుంది అన్న డ్రైనేజ్ వ్యవస్థ ఎట్లుంది?
డ్రైనేజ్ వ్యవస్థ అంటే కొంతవరకు అయింది, కొంతవరకు కాలేదు. ఇంతకుముందు కొంత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడే బీఆర్ఎస్ ప్రభుత్వం చేసింది. ఇప్పుడు కూడా మనం సర్పంచ్గా గెలిపిస్తే ఎక్కడ ఇబ్బంది లేకుండా కొత్తగా నిర్మాణం చేయడానికి మనం ముందుండి వాళ్ళకి పనిచేస్తాం.
ఓకేనా, ఇవి రెండు చేస్తారు. ఇంకా ఏమున్నాయి కొత్తగా సమస్యలు?
ఇంకా రోడ్లు ఉన్నాయి కొన్ని అక్కడక్కడ కొన్ని జాగాలలో.
ఎక్కడెక్కడ ఏ గల్లీ నుంచి ఏ గల్లీకి
మన బీసీ కాలనీలో కానీ, బీసీ కాలనీలో ఇప్పటి వరకు రోడ్లు లేవు.
ఓకే.
ఎస్సీ కాలనీలో ఇప్పటి వరకు కొన్ని రోడ్లు లేవు. ఎందుకంటే అప్పుడు గవర్నమెంట్ ప్లాట్లు ఇచ్చింది, ఇష్టానుసారంగా ఇల్లు కట్టుకోవడం జరిగింది.
ఓకే.
అటువంటివన్నీ సెట్ చేసి అక్కడ రోడ్ల నిర్మాణం కానీ, అక్కడ ఏమన్నా డ్రైనేజ్ నిర్మాణం కానీ చేయడానికి మనం ముందుండి పనిచేస్తాం.
ఓకేనా. ఇంకా డ్రైనేజ్ అయిపోయింది, రోడ్లు అయిపోయినాయి, స్కూల్ అయిపోయింది. ఇప్పుడు గుడికి సంబంధించింది ఏమన్నా ఉందా సమస్య?
గుడి సమస్య అంటే ఇక గుడికి ఇక ఇక్కడ ఎండోమెంట్ లేదు. ఊరుకు సంబంధించిన గుడే ఉంది. అక్కడ ఊరి పూజారే ఉన్నాడు. గుడి కాడ ఏ సమస్యలు ఉన్నా గుడి వరకు అయితే సీసీ రోడ్డు లేదు. ఆ సీసీ రోడ్డు కూడా గుడి కాడికి మంజూరు చేయడానికి మనం గట్టి ప్రయత్నం చేసి ఆ గుడి కాడికి పోవడానికి ప్రయత్నం అయితే చేస్తాం.
అధికారంలోకి వచ్చిన సర్పంచ్ గెలిచిన తర్వాత ఆ పని కూడా చేస్తారు.
ఆ పని కూడా చేస్తాం.
ఇంకా మీ ఊర్లో పొలాలకు రైతులకు వెళ్ళడానికి ఏమన్నా పొలాలు ఎక్కడ వెళ్ళడానికి రోడ్ల సమస్య ఏమన్నా ఉందా?
పొలాల కంటే మా పొలాలలో ఎక్కడ కూడా అన్ని సమస్యలే ఉన్నాయి. సమస్యలు అంటే ఎక్కడ మాకు గవర్నమెంట్ నుంచి ఎలాంటి నక్షల మ్యాప్లు లేవు పొలాలలో పోవడానికి. ఏమైనా మేమే ప్రయత్నం చేయాలి, రైతులతోటి మాట్లాడి వాళ్ళ పొలాలలో కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా అక్కడక్కడ చేస్తున్నాము. ఇంకా కొన్ని సమస్యలు ఉంటే కూడా ఆ సమస్యలు మన దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా పొలాలకు పోవడానికి రావడానికి కూడా ఎలాంటి కిరికిరి లేకుండా ప్రజలతో మమేకమై ప్రజలతో మాట్లాడి ఆ సమస్యను తీర్చడానికి ముందుంటాను నేను.
అన్న ఇంకోటి, ఈ గ్రామంలో యువకులు ఎక్కువగా ఉంటారు కాబట్టి ఇక్కడ వృద్ధులు కానీ యువకులు కానీ సేద తీరడానికి, చదువుకోవడానికి ఏమన్నా గ్రంథాలయం లాంటిది అట్లాంటివి ఏమన్నా ఏర్పాటు చేస్తారా మీరు సర్పంచ్ అభ్యర్థి గెలిచిన తర్వాత?
ఇక్కడ మా గ్రామంలో గ్రంథాలయం లేదు, గ్రంథాలయం లేదు. గవర్నమెంట్ స్థలం అనేది జర ఇబ్బంది ఉంది. మేము అధికారంలోకి నన్ను గెలిపిస్తే గ్రామస్తుల సహకారంతో గ్రామంలో అందరితో చర్చ చేసి ఎక్కడ స్థలం ఉంటే కూడా అక్కడ ప్రజల సేద తీర్చడానికి, వాళ్ళ యొక్క సౌకర్యాలు తీర్చడానికి గ్రంథాలయం అటువంటిది ఏమన్నా ఆఫీస్ అటువంటిది ఏర్పాటు చేసి అక్కడ ప్రజలను ఉండడానికి, సేద తీర్చడానికి వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు, పేపర్ కానీ చదువుకో గ్రంథాలయంలోనే బుక్స్ కానీ పేపర్ కానీ ఏదైనా చేయడానికి నేను ముందు నా శాయశక్తిలో ప్రయత్నం చేస్తాను.
చదువుకోవడానికి ఇంకా నా విద్య అంటే విద్య అయిపోయింది, ఇప్పుడు వైద్యం అన్న. వైద్యం చూసుకుంటే ఇంపార్టెంట్ అన్న ఊరికి ప్రజలకు. మీరు ఎట్లా ఇప్పుడు పలానా వ్యక్తికి ఇట్లా ఏదైనా ఆపద వచ్చిందంటే మీరు ఒక సర్పంచ్గా గెలిచిన తర్వాత ఎట్లా స్పందిస్తారు? ఇక్కడ మీ ఊరు ప్రజలకు ఏమైనా హెల్త్ క్యాంపులు ఏమైనా నిర్వహిస్తారా?
మా తోటి అంటే ఇప్పటి వరకు మా గ్రామంలో ఎక్కడ కూడా మన హెల్త్కు సంబంధించినటువంటి ఆఫీస్ కానీ హెల్త్కు సంబంధించిన వాళ్ళు ఎవరు లేరు. ఆశా వర్కర్లు మాత్రమే ఉన్నారు. అది ఏది వచ్చినా లింగంపల్లి వరకే పోతున్నారు. అటు మా ఊర్లో అటువంటిది లేదు కనుక దాని గురించి కూడా ప్రయత్నం ప్రజలతోటి కలిసి గట్టి ప్రయత్నం చేసి మా గ్రామంలో అటువంటి నిర్మాణం చేయడానికి కూడా ప్రయత్నం చేస్తా. ఏమైనా మా గ్రామంలో అంత ఇబ్బంది, గ్రామ ఓటర్స్ ఎక్కువ ఉన్నారు, ఈ మాతోటి ప్రజలు కూడా ఎక్కువ ఉన్నారు. లింగంపల్లి చిన్న గ్రామ పంచాయతీనే లింగంపల్లి ఉంది. అటువంటి సమస్యను ప్రజల దృష్టికి తీసుకుపోయి పెద్దల దృష్టికి తీసుకుపోయి ఆ సమస్యను ఇక్కడనే పరిష్కరించడానికి గట్టి ప్రయత్నం అయితే చేస్తా. ప్రజలను మాత్రం ఇబ్బంది, ఎలాంటి ఇబ్బంది పడకుండా మనం చేస్తాం.
ఇంకా ఇంకా కొత్తగా ఏమన్నా చేయాలనుకుంటున్నారా?
కొత్తగా అంటే ఇప్పుడు మా గ్రామంలో ఎక్కువ కూలీలే ఉన్నారు, రైతులు ఉన్నారు.
అన్నా. ఓకేనా.
వాళ్ళకు కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఆ ఇబ్బందులు ఏంటంటే రోజు ఆటోలలో బయటి ఊర్లకు పోతున్నారు, కూలి పని చేసుకుంటారు ఆటోలలో, జీపులలో.
కూలికి అన్నా.
అటువంటి పని చేయకుండానే మా గ్రామంలోనే ప్రజలతోటి ఆలోచన చేసి ఏ రకంగా అయినా ఉపాధి కల్పించడానికి సోర్సులు దొరికితే అటువంటి సోర్స్ ఖచ్చితంగా చేసి ప్రజలను ఇక్కడనే మన గ్రామంలోనే ఉపాధి కల్పన కొరకు గట్టి ప్రయత్నం అయితే చేస్తా.
ఏదైనా ఉపాధి.
గట్టి ప్రయత్నం చేసి వాళ్ళతోటి వాళ్ళ ఉపాధి చేయడానికి మాత్రం ముందుంటా.
నా ఇప్పుడు ఇక్కడ అంటే గ్రామ పంచాయతీ అన్నాక అక్కడ పేదవారు ఉంటారు. ఇప్పుడు పింఛన్లు కానీ, రేషన్ కార్డులు కానీ, ఇందిరమ్మ ఇండ్లు, ఇప్పుడు ఇండ్లు కానీ, ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి ఇండ్లు కానీ అవి తీసుకురావడంలో మీ పాత్ర ఎట్లా ఉంటుంది?
మా పాత్ర అన్ని విధాలు, నేను గత 30 సంవత్సరాల నుంచి ఈ ఊర్లో పనిచేసిన. ఏదంటే ఏ పదవి లేనినాడు కూడా అన్ని ఊర్ల ముందుండి పని సమస్యలు ఏ సమస్య ఉన్నా అందరితో మమేకమై మాట్లాడి వాళ్ళ సమస్యలు తీర్చుకుంటూ వచ్చిన. ఇప్పుడు నాకు ఒక అధికారం ఇస్తే ఖచ్చితంగా వాళ్ళ సమస్యలు మాత్రం ఖచ్చితంగా నెరవేరుస్తా.
ఓకే.
నెరవేర్చి వాళ్ళకి ఏ ఇబ్బంది లేకుండా పార్టీలు అన్ని పార్టీలకు అతీతంగా సమాన న్యాయం చేయాలనే ఉద్దేశంతో నేను ముందుండి పనిచేస్తున్నా. ఇంకా కూడా చేస్తా నేను. ఈ గ్రామస్తులు అందరు నాకు సపోర్ట్ చేసి నన్ను ముందుండి గెలిపిస్తే ఖచ్చితంగా నేను సమస్య లేకుండానే ఈ గ్రామాన్ని అభివృద్ధి పదంలో తీర్చుకోబోతా.
ఓకే, thank you.
Thank you.
నా ఇంకా కొత్తగా ఏమైనా కార్యక్రమాలు చేయబోతున్నారా?
కొత్తగా అంటే స్కూల్లో ఏ పిల్లలకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి కదా, పిల్లలకు అన్ని రకాలుగా అవైలబుల్గా పనిచేసుకుంటూ వాళ్ళ యొక్క వాళ్ళ అవసరాలు తీర్చాలంటే ఆడ మాతోటి ఫిఫ్త్ వరకే ఉంది. దాన్ని గట్టి ప్రయత్నం చేసి పెద్దల తోటి సహకారంతో దాన్ని సెవెంత్ వరకు చేసేటందుకు గట్టి ప్రయత్నమే చేస్తా.
ఓకే.
ఇది ఒకటి స్కూల్లో మాత్రం.
ఓకే. నా ఇంకా బస్ సౌకర్యం ఎట్లా ఉంది మీ ఊరికి?
బస్ సౌకర్యము మాకు లోక్రేవు నుంచి ఎక్కడ పోనీకి అవైలబుల్ లేదు. మహబూబ్ నగర్ డిపో నుంచి ఒక బస్సు డేనా పొద్దున పొద్దుమికి, షాద్ నగర్ నుంచి మధ్యాహ్నము సాయంత్రం కానీ రెండు బస్సులు రెండు డిపోల నుంచి అధికారులతో మాట్లాడి మా ఒక గ్రామానికి బస్ సౌకర్యం కల్పించడానికి కూడా గట్టి ప్రయత్నం చేస్తాను.
ఓకే, thank you అన్న.
స్కూల్
మీరు లాస్ట్గా మీరు ప్రజలకు ఏం చెప్పబోతున్నారు మీకు ఓటు వేయడానికి?
మాకు ఓటు వేయడానికంటే ప్రజలకు ఏం చేస్తున్నామంటే ప్రజల అవసరాలు, పేద పిల్లల, బడుగు బలహీన వర్గాల పేద పిల్లల కొరకు కానీ, స్కూల్లో బీద పిల్లలు ఎవరు ఉన్నా కూడా మా జీతము ఏమన్నా గవర్నమెంట్ నుంచి మాకు ఏమన్నా పారితోషికం వచ్చినా మా జీతంలోకి వెళ్ళి ఆ వచ్చిన జీతం కూడా ఆ పిల్లలకు చదువుల కొరకు కానీ, ఆ పేద విద్యార్థుల కొరకు కానీ, ఊర్లో పేద ఉన్న పిల్లల కొరకే ఖర్చు పెడతామని చెప్పి నేను అందరి ముందర హామీ ఇస్తున్నా.
చెప్పండి.
లోకరేవు గ్రామ ప్రజలకు, పెద్దలకు, యువకులకు, అక్కలకు, తమ్ములకు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మేము లోకరేవు గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. మాకు కత్తెర గుర్తు వచ్చింది. అందరూ గ్రామ ప్రజలందరూ కూడా ఆ కత్తెర గుర్తుకు ఓటేసి అత్యధిక మెజారిటీ తోటి గెలిపిస్తారని చెప్పి, మీ అందరి ఆశీర్వాదం ఉంటుందని చెప్పి, మీ అమూల్యమైన ఓటు మాకేస్తారని చెప్పేసి కోరుకోవడం జరుగుతుంది.